మీ ఏం IT A I job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
నువ్వు ఇప్పుడు కట్టుకోవాల్సింది చీర కాదు. కళ్యాణి, కళ్యాణి, అయ్యో కళ్యాణి, కళ్యాణి, అయ్యో అసలు నువ్వు నాకన్నా పెద్దదానికి ఎందుకు పుట్టావే?
వస్తున్నా ఉండు. ఏమిటి నీ గొడవ?
నాకు సిగ్గుగా ఉంది, నువ్వు చెప్పవే.
ఏమీ లేదక్క, నాన్న నీకు సంబంధం చూడ్డానికి వెళ్తున్నారు.
నీకు ఎలాంటి మొగుడు కావాలో చెప్పు.
నీ గొడవేంటే మధ్యలో?
నువ్వు కాస్త మూసుకుంటావా? పక్కంటి పంకజం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ముగ్గురు మొగుళ్ళని మార్చింది. దీనికి కన్నాంబ వయసు వచ్చేసింది.
ఏయ్
పర్లేవే, చూడు కళ్యాణి, వచ్చిన వాడు నచ్చాడని చచ్చినట్టు ఒప్పుకోకపోతే నేను కంటికి నచ్చిన వాడితో లేచిపోతాను. తర్వాత మీకు ఎవరికో పెళ్ళిళ్ళు కావు. నేను లేచిపోతాను చెప్తావా లేదా?
చెప్తుంది లేవే, పద.
అయితే రండి.
ఏమండి, కేజీ ఐదు రూపాయలకు వస్తున్నాయి కదా అని పుచ్చు వంకాయలు తెచ్చుకున్నట్టు కాదు అల్లుండి తెచ్చుకోవడం అంటే. కాస్త మర్యాదస్తుణ్ణి ఉద్యోగస్తుణ్ణి చూడండి.
సర్లేవే.
నువ్వేమి వర్రీ కాకమ్మా, వాడిని నేను ఫాలో అవుతున్నాను కదా. వాడు ఎక్కడైనా పిసిని కొట్టు వేషాలు వేస్తే చీరి పారేను.
కాస్త ఉండండి, జేబులో డబ్బులు పెట్టడం మర్చిపోయాను.
అంకుల్, అంకుల్,
ఏమిటి ట్రాఫిక్ పోలీసులాగా తలార కోసం ఇచ్చి పిలుస్తున్నారు?
పెద్దక్క మీతో ఏదో మాట్లాడాలంట.
ఏమ్మా, నా మీద ఏమైనా మనసైందా చెప్పు.
పొండి మావయ్య, ఎంత వయసు వచ్చినా మీలో చిలిపితనం పోలేదు.
భలేదానివే, బాడీ కంటే ఫిఫ్టీ వచ్చాయి కానీ మనసుకు ట్వంటీయే. సిగ్గుపడకుండా చెప్పమ్మా.
చెప్పవే. ఏం లేదు మావయ్య, మీరు సంబంధం చూడడానికి వెళ్తున్నారు కదా?
అవును.
ఏదైనా బ్యాంక్ మేనేజర్ గాని లేదంటే స్కూల్ టీచర్ని గానీ చూడండి.
ఏ వాళ్ళ స్పెషాలిటీ ఏమిటో?
బ్యాంక్ వాళ్ళైతే హాఫ్ డేనే వర్క్, స్కూల్ టీచర్ అయితే దసరా సెలవులు, సమ్మర్ సెలవులు, సంక్రాంతి సెలవులు, మధ్య మధ్య బంధు సెలవులు కూడా ఉంటాయి కదా. వీళ్ళెవరూ దొరకకపోతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూడండి.
వాళ్ళ స్పెషాలిటీ ఏమిటో?
అదే గవర్నమెంట్ ఉద్యోగస్తుడైతే పగలంతా ఆఫీసులోనే నిద్రపోతాడుగా, రాత్రి అంతా మేమే మేలుకుని ఉంటాడని.
అంబనామాధురి దీక్షిత్తు, నీకెంతుందే బ్రెయిను?
ఐడియా నాది.
అయితే నీ అకౌంట్ లో వేసుకో.
Thank you. చూడు మావయ్య, అబ్బాయి మంచి ఉద్యోగస్తుడైతే చాలదు, చూడ్డానికి మంచి అందంగా అట్లీస్ట్ కమలహాసన్ లా ఉండాలి.
అంటే భారతీయుల్లో తండ్రికే తప్ప.
ఛీ, అంత ముసలోడు ఎందుకు?
అరవింద స్వామిలా ఉన్న అడ్జస్ట్ అయిపోతాను మావయ్య.
రే వంకర శాస్త్రి, త్వరగా పద, మళ్ళీ వద్యం వస్తుందని నువ్వే గోలాడతావు.
ఒరే శంకరం, నీ కూతుళ్ళు మహా తెలివైన వాడురా. వాళ్ళని ప్రపంచంలో ఎక్కడ వదిలేసినా సరే బతికేస్తాడు. ఊ అను పద.
పద.
ఏమే, ఈ క్షణం నుంచి ప్రతిరోజు నీకు డ్రీములే. అబ్బా, మన ఇంట్లో పెళ్లి సందడి వచ్చేసింది. నా కాబోయేవాడు ఎక్కడున్నాడు?
కిరమప్పో జింగి జాని కిరమప్ప, అజ్జుల్లా గుజ్జుల్లా గుమాలకడి గుమ్మప్పో కిరమప్పో జింగి జాని.
ఒరే అప్రాచుడా,
అప్రాచుడు చప్రాచుడు అంటే డ్రైనేజ్ బద్దలైపోద్ది.
డ్రైనేజీనా? అంటే అదే ఒరే చూసావా ఎంత పొగరబోత్తనంతో మాట్లాడుతున్నాడు?
అదంతో మనకెందుకు వంకర శాస్త్రి, నువ్వు మర్యాద ఇచ్చి పుచ్చుకుంటేనేగా అతను మర్యాద ఇచ్చేది.
అబ్బబ్బ, ఏం చెప్పారండి బాబు.
చూడు బాబు, నువ్వు ఏరియా కొత్త అనుకుంటా.
ఆయ్ ఆయ్
ఆ కనిపించేదే మా ఇల్లు. పెరట్లో అరటి చెట్టు ఉండడం వల్ల దోమలు బాగా ఎక్కువగా ఉన్నాయి. నువ్వు వెళ్ళి అక్కడ మందు కొట్టు.
అలాగే.
రేపు మాపో మా అమ్మాయిని చుట్టానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు.
ఇదిగో డ్రైనేజీ, వీళ్ళ ఇంటి ఎదురుగుండానే మన ఇల్లు, చిచి మా ఇల్లు, రెండిళ్ళకి కలిపి మందు కొట్టి టోటల్ గా ఓ పావలా తీసుకెళ్ళు.
పావలా ఎక్కువైపోద్దేమో.
పర్లేదు ఉంచుకో. ఇదిగో గవర్నమెంట్ ఇచ్చే మందు నీళ్లు కలిపి కొట్టే కుక్కవి, నీకు అంతకంటే ఎక్కువ ఎవరిస్తారా? ఏయ్
ఏమందైనా సరే నీళ్లు కలిపి కొట్టడమని రివాజు రా, కొట్టనే కొట్టను.
ఒరే శంకరం, వాడు చెప్పే రెండో మందు ఏమిటో నీకు అర్థమైందా? ఊవను
అబ్బా వంకర శాస్త్రి, నువ్వు ఉండు
ఇస్తున్నావు.
బాబు. ఈ ఐదు రూపాయలు తీసుకుని ఇద్దరిలోనూ మందు కొట్టే.
అయ్ అయ్యి బాబు, అయ్యి బాబు, అయ్యి బాబు, నమస్కారం బాబు.
ఒరే నీకేమన్నా బుద్ధి?
ఇదిగా నీలాగా పావలాలు అర్థం అయితే ఏం జరుగుతుందో తెలుసా?
ఏం జరుగుతుందో చెప్పి తగలడొచ్చుగా.
ఏం జరుగుతుందా? ఇదిగో అవసరా ఇట్రా
మధ్యలో అతన్ని ఎందుకు పిలిచినట్టు?
ఓసారి కింద చూడు. అదే మరి వాడు నీలాగే పావులు అర్థం అవుతుంటాడు, కాలు అలాగైపోయింది. రేపటి నుంచి నీ కాలు కూడా బోధ ఫేస్ బోలియా.
నేను చంపేస్తా.
కిరమప్పో జింగి జారి కిరమప్ప అజ్జుల్ల గుజ్జుల్ల గుమ్మాలకడి గుమ్మప్పో కిరమప్పో. పాప, మీ ఓన్ ఫాదరు కొట్టమని ఆర్డర్ వేశారు. వాటర్ ఇస్తే కలిపి మిక్స్ తీసి కొట్టేస్తా.
ఈ ఇంగ్లీష్ వినలేకే మన దేశం వదిలిపెట్టిపోయి ఉంటారు తెల్లోళ్ళు. వాటర్ కావాలంట ఇవ్వు.
పాప, మీ నాన్నగారు పెళ్లి సంబంధాలు వెళ్తున్నారు, ఈ అక్కకేనా?
ఈ అక్కకి కాదు, పెద్దక్కకి.
పెద్దక్క? అయితే ఈ లెక్క నీకు ఎంతమంది అక్కలు?
ముగ్గురు అక్కలు.
ముగ్గురు అక్కలా? ఈవిడెన్నో అక్క?
ఈవిడ మా రెండో అక్క.
రెండో అక్క, అయితే నెంబర్ టూ అనమాట.
ఇదిగో అనవసరపు వాగుడు మానేసి మందు కొట్టేసిపో, లేకపోతే ఏమవుతుందో తెలుసా?
ఏటన్నారు? అయ్యి బాబోయ్, ఏటన్నారు? అమ్మో, అయ్యి బాబోయ్ బాబోయ్ బాబోయ్.
అందమైనోడు, మంచోడు, గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, ఏ దురలవాట్లు లేనోడు కావాలా? పాతికేలు కట్నం ఇస్తారా?
మా పిల్లల భవిష్యత్తు కోసం మేము లక్ష తొంభై అడుగుతాం, తప్ప ఏమిటి?
తప్పంటావేటి? తప్పు నరా. ఖాళీగా ఉపిస్తున్నాడని ఆటో రిక్షా వాడి దగ్గరికి వెళ్ళి గోదావరి గట్టు నుంచి గోకారం బస్ స్టాండ్ దాకా అది రూపాయి ఇస్తాను వస్తావా అంటే వస్తావేటి? ఇది అంతే.
చూడు శంకరం, నీ కూతురు చదువుకున్న పిల్ల. ఆ పిల్లని నీ పిసినుగుట్టుదనంతో ఏ లో క్లాస్ వాడుకో కట్టబెట్టేసి వదిలిచ్చేసుకోవాలని చూడకు. నీకేమి డబ్బుకి ఇబ్బంది లేదు కదా? అంత ఇబ్బంది గనక వస్తే ఉన్న రెండిళ్లలో ఒక ఇల్లు అమ్మేసినా నలుగురు ఆడపిల్లల పెళ్లిళ్ళు హ్యాపీగా చేసేయచ్చు. ఇదిగో ఓ లక్ష కట్నం ఇస్తాను, ఒప్పుకో, మంచి కుర్రాడు దొరుకుతాడు. ఊవను.
లక్ష లక్ష అంటే ఎంతో బాధ్యత లేనాడు, నీకేం తెలుసుందిరా లక్ష అంటే?
అయితే ఆలోచన చేసుకొని వచ్చారనమాట. ఈ ఫోటోలు చూడండి శాస్త్రి గారు.
ఈ కుర్రాడు కండపుష్టిగా బాగానే ఉన్నాడు రా. ఈ కుర్రాడు ఏం చేస్తుంటాడు సార్?
తమ్ముడు మనోడైనా తగు సరిగ్గా చెప్పాలా. ఈ కుర్రోడికి సంబంధించిన కొన్ని విశేషకాలు మీకు చెప్పాలా. ఇలా బాబు కనకాపల్లి గాంధీ మార్కెట్లో అటు ఇటు అన్నీ కలిపితే ఐదు ఆరు భోజన హోటళ్ళు ఉన్నాయి. వన్నంలో సున్నం కలపడం ఈ గుంటడు చూసి ఇది అన్యాయం అక్రమం అని అఘోరించేసి వాళ్ళ బావు మీద తిరగబడి ఆ మార్కెట్లో అలరేటేసాడు. యహ భూమికి మీద తెలియవు కొరనా కొడక నువ్వేటరు నాకు చెప్పేదని నాలుగు పీకి బయటికి తోసేశాడు.
దానికింత బిల్డప్ ఎందుకయ్యా? వాడు వంటలు చేస్తూ ఉంటాడు అంతే కదా.
ఏటిదయ్యా వంట చేసుకోవడం నీచు కొరుకుతున్నావా?
నీచకమో పాతకమో మాకు అనవసరం, ఇది మాత్రం మాకు తప్పుడు సంబంధం. ఊవను అంటే
అవసరం లేదు, ఇతన్ని అల్లుడుగా చేసుకుందామని నిర్ణయించుకున్నాను.
శంకరం
నేను ఒకప్పుడు ఒక ఇల్లు కొన్నాను, దాని విలువ లక్ష రూపాయలు. కానీ లిటిగేషన్లో ఉండటం వల్ల నాకు పదివేలకే వచ్చింది. అందుకే అబ్బాయిలు ఎవరికైనా తల్లిదండ్రులతో తగాదా ఉంటే నేను కంగారు పడను. ఆ తగాదాలు శాశ్వతం కాదు కాబట్టి. ఇటువంటిది ఇంకో సంబంధం ఉంటే చూడండి, ఇద్దరు అమ్మాయిలకి ఒకే ముహూర్తంలో పెళ్లి చేస్తాను.
మీరు నాకు అర్థమైపోయారండి. మీరు పది ఫోటోలు చూడక్కర్లేదు. సాకు
వీడా? ఒరే శంకరం, ఈ రోజు మనం రోడ్డు మీద నడిచొస్తుంటే మన మొహారం అందుకుంటున్న మొదలవాడు వీడే చూడు.
ఏమండో కాస్త మర్యాదగా మాట్లాడండి. అతగాడెవరో చెప్తే ఆ మందు కొట్టిన చేతులకే సెకండ్ ఇస్తారు.
వాడేమన్నా యువరాజా ఆఫ్ రాజమండ్రియా?
అంతకంటే గొప్పోడే మున్సిపాలిటీ కమిషనర్ గారి ఓన్లీ సన్నం.
కమిషనర్ గారు ఓన్లీ సన్ అయితే కక్కూసులు ఎందుకు కడుగుతున్నట్టు?
అక్కడే వచ్చిన తిరకాసు. ఈడేమో చదువుకుని కొంటాడు, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ట్రై చేశాడు. ఇలా బాబు ఏమో చాలా స్ట్రిక్ట్, నాకు లంచాలు రికమెండేషన్లు కుదరరు అబ్బాయిని చేదరించుకున్నాడు.
అయితే తండ్రికి బుద్ధి చెప్పాలని రెచ్చిపోయి ఈ మున్సిపాలిటీ పని చేపట్టాడా?
మరి ఈడు అనేత్రే కదా, పట్టుదలగా ఆడు బాబు ఏ డిపార్ట్మెంట్ లో కమిషనర్ గా ఉన్నాడో ఆ డిపార్ట్మెంట్ లోనే ఉద్యోగం పట్టాడు. జీతం మూడేళ్ళు. బతకడమే జయంగా ఉన్నాడు కాబట్టి లంచాలు బాగా పడతాడు. ఆదర్శం అతగాడికి ముంజేతి మీద ఎంట్రుగా బతకనేర్చిన బాకు.
నేను ఈ సంబంధం కూడా ఒప్పుకుంటున్నాను.
రే శంకరం, రే పొద్దున వాడు మున్సిపాలిటీ గెటప్లో పెళ్లి చూపులకు వస్తే నీ రెండో కూతురు ఎలకల మందు తాగుతుందని నాకు డౌట్.
మనోడు అంత ఎరియాదో కాదండి. మనోడు మేకప్ గెటప్ వేసుకుని టింగు రంగాన్ని వస్తే రంగీలా ఊర్మిలా కూడా డంగ్ అయిపోద్ది.
ఒరే శంకరం, వాడి వాలకం అది చూస్తుంటే సర్కస్ లో చెంపాంజీలా ఉన్నాడు. ఊవను.
నమస్తే మామాజీ.
మనల్లుడు గారే, రా బాబు రా.
You see mister Pantulu, I'm అల్లుడు ఆఫ్ this house. Care ఫ్రీగా ఉండు, లేకపోతే డ్రైనేజ్ బద్దలైపోద్ది.
టైం వస్తే బురద పాము కూడా బుస కొడుతుంది అంటారు, ఇదే కాబోలు. నువ్వెవడివిరా?
అయ్యగారు అసిస్టెంట్ అండి.
వాడు కలెక్టరు, నువ్వు డెప్యూటీ కలెక్టరు. అమ్మా, ఈ పెంటడు వచ్చేశాడు, వంటడు ఇంకా రాలేదేమిటబ్బా? వీడెవడు ముద్దపప్పులో ముక్కల పులుసులా ఉన్నాడు? ఆ బ్రోకర్ గారిచ్చిన ఫోటోని బట్టి వీడే వంటవాడై ఉంటాడా? చూద్దాం. బాబు, ఇప్పుడు ఈశ్వరరావు అంటే
నేనే.
చేతిలో ఈ గరిటెలు అవి ఏమిటి?
పెళ్లి చూపులు అయిపోయాక తద్దినం వంటకి వెళ్ళాలి. పెళ్లి చూపులు అయిపోయాకే.
ఓరి నీ వంట మంటగాను శుభమాంటూ పెళ్లి చూపులు చూస్తుంటే తద్దిన వంటలు ఏమిట్రా? ఇదిగో చూడు, నువ్వు ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే ఆడపిల్లవాడు నీ ముఖాన సాంబార్ పోస్తారు, అర్థమైందా? ఊవను అది చూ. ఇదేమిటి?
నాకు దగ్గరున్న వాళ్లే కనిపిస్తారు, దూరంగా ఉన్న వాళ్ళు ఆడో మగో తేడా తెలియదు.
ఓరి నీ ముఖం మండ, నీకు కేవలం ఏజు మాత్రమే ముదిరిపోయింది అనుకున్నాను, ఈ చత్వారం కూడా ముదిరిపోయిందా? ఇంకా ఏమేమి ఉన్నాయి నాయనా? బీపీ, షుగరు, పైల్స్, నా బొంద, నా బోలే, అన్ని పాటలు సక్రమంగా ఎక్కడెక్కడ ఉన్నాయా? ఓకే.
మా బ్రోకర్ చెప్పింది నిజమేనన్నమాట.
ఏమని చెప్పాడు?
మా మామయ్య పక్కన గుంట నక్క ఉందన్నాడు, అది నువ్వేనన్నమాట. నీకు వార్నింగ్ కూడా ఇవ్వమన్నాడు.
ఏమని?
నాతో పెట్టుకుంటే పోపు మారిపోతుంది అని. దా
ఓరి మీ దుంపలు తెగ, ఆ పెంటడేమో డ్రైనేజీ బద్దలైపోద్ది అంటాడు, ఈ వంటడేమో పోపు మారిపోద్ది అంటాడు. ఒరే శంకరం, నీ బ్రతుకికి శంకరాభరణమే.
రావేంటి?
ఆ
ఏమిటమ్మా మీరు ఇక్కడ మీటింగ్ లేసి కూర్చున్నారు? అవతల పెళ్లి కొడుకులు వచ్చేసారు.
అయ్యో, పెళ్లి కొడుకులు వచ్చేసారంట. నాకు చూడాలని ఉంది, కానీ కాళ్ళు చేతులు ఆటం లేదు. ఏం చెయ్యాలి?
నేను వెళ్ళి ఒక లుక్ వేసి వస్తా.
కట్టుకోబోయేది నేనా నువ్వా? నేను వెళ్ళి లుకేసి వస్తాను. బాగున్నానా?
ఓ ఓ యాంగిల్లో జయప్రదలాగా, ఇంకో యాంగిల్లో జయసుధలాగా ఉన్నావు.
అయ్యయ్యో రావే.
సరే.
అబ్బా, ఆ సూటు బూటు బ్యాకు ఏం పర్సనాలిటీలే. మరి ఫ్రంట్ మున్సిపాలిటీ. వీడెందుకు వచ్చాడు లోపలికి? అసలు ఆ చెత్తగుండిగాన్ని ఎవరు రానిచ్చారు?
ఆ పక్క షోడబుడ్డి కళ్ళద్దాలు పెట్టుకుని కూర్చొని ఉన్నాడు. ఆయన ఎవరు చెప్పమా? ఏ పెళ్లి కొడుకో తండ్రి ఉంటాడు. అంటే మీ ఇద్దరిలో ఎవరికో మావగారు.
సిస్టర్స్ ఇటండి, కూర్చో.
ఏంటక్క మీ ఇద్దరికి సూపర్ ఫాస్ట్ పెళ్లి కొడుకులు చూశాడటగా నాన్న? ఆ నీకేమో మురికాలాలకు మందు కొట్టే సెంట్ థామస్, పెద్దక్కకేమో వంటలు చేసే థామస్ కుక్కున్నట్టుగా. నిజంగా చెప్తున్నానక్క, డబ్బులుంటే ఉండొచ్చు కానీ చాలా అసహ్యంగా ఉన్నారు.
అన్నయ్య, నీకే నచ్చలేదంటే మరి నువ్వే నాన్నని అడిగుండొచ్చు కదా.
అడిగి తిట్లు తినమంటావా?
నీకే అలాంటి అమ్మాయిని చూస్తే చేసుకుంటావా?
ఆ ఇలాంటి విషయాలు అసలు నాన్న తలదొరుకునేవాను. అసలు మన కథే వేరు. I have already selected. Bad luck sisters.